హత్యాచారానికి పాల్పడే వారిని శిక్షించేందుకు కఠిన చర్యలు తీసుకుని కఠిన చట్టం తీసుకుని రావాలని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రధాని నరేంద్ర మోదీకి మరోసారి లేఖ రాశారు. నిర్దిష్ట కాలపరిమితిలో కేసుల్ని పరిష్కరించేలా ఆ చట్టం ఉండాలని లేఖలో అభ్యర్థించారు. ఈ సున్నిత అంశంపై మోదీ నుంచి ఎలాంటి సమాధానం అందలేదని పేర్కొన్నారు. తాను రాసిన లేఖపై ప్రధాని నుంచి నేరుగా సమాధానం రాకపోవడంపై ఆమె విచారం వ్యక్తం చేశారు. మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి బదులు వచ్చిందని చెప్పిన ఆమె సమస్య తీవ్రత దృష్ట్యా ఆ సాధారణ సమాధానం సరిపోదని అన్నారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నంబర్ల ఏర్పాటులో బెంగాల్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందని మహిళా శిశు సంక్షేమ శాఖ వర్తమానం పంపడంపై మమతా బెనర్జీ మండిపడ్డారు. 10 ఫోక్సో కోర్టుల ఏర్పాటుకు తమ ప్రభుత్వం ఆమోదం తెలిపిందని లేఖలో పేర్కొన్నారు. 88 ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, 62 పోక్సో కోర్టులు బెంగాల్లో కార్యకలాపాలు సాగిస్తున్నాయని తెలిపారు. ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నంబర్లు 112, 1098 బెంగాల్లో పనిచేస్తున్నాయని వెల్లడించారు.